నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలంలో ఆరవ రోజు కొనసాగుతున్న రెవెన్యూ సదస్సులు ముదిగొండ మండల పరిధిలోని కమలాపురం గ్రామంలో రెవెన్యూ సదస్సులలో భాగంగా దరఖాస్తులను స్వీకరిస్తున్న రెవెన్యూ అధికారులు Ri Prasanna Kumar, deputy tahsildar K Lakshmi, junior assistant Janmiya, junior assistant Ramadevi మరియు ఎక్స్ ఎంపీటీసీ వల్లూరి భద్రారెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పందిరి అంజయ్య, ఎక్స్ ఎంపీటీసీ దేవరపల్లి ఆదినారాయణ రెడ్డి, గ్రామ నాయకులు ఎలవల పుల్లారెడ్డి, కమలాపురం గ్రామ శాఖ అధ్యక్షులు పాతకోటి మైసయ్య అయ్యగారు, పల్లి గ్రామ శాఖ అధ్యక్షులు షేక్ మైసూర్ అలీ, ఆసాని వెంకన్న, రమణారెడ్డి, బొజ్జ వీరబాబు, పులుసు సీతారాములు పాల్గొనడం జరిగింది.
మాట్లాడుతున్నా. ఈరోజు కమలాపురం గ్రామంలో రెవెన్యూ సదస్సుకి మండలం నుంచి మండల అధికారులు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులకు సంబంధించినటువంటి సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించడం కోసం దరఖాస్తులు చేసుకోమని చెప్పారు భూభారతి ద్వారా. దాంట్లో ప్రధానంగా పేర్లు తప్పుబడ్డా, సర్వే నెంబర్లు తప్పుబడ్డా, ఒకళ్ళ భూమి ఒకళ్ళకి ఎక్కినా, ఇంకా మిగతా విషయాల్లో కొన్ని ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే వాటి కోసం భూభారతి ద్వారా మీ అందరికీ వాటిని క్లియరెన్స్ చేసి ఎవరి పట్టాలు వాళ్ళకి ఇచ్చి దీన్ని మంచిగా చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రత్యేకంగా ఈ భూభారతిని పెట్టి ఈ భూ సమస్యల మీద చాలా సంవత్సరాల నుంచి చాలా పేద ప్రజలు ఆఫీసు ఆఫీసుల చుట్టూ తిరగలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు ఈ సంవత్సరం ఇప్పుడు మనం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ భూభారతి ద్వారా ప్రతి వాళ్ళకి కూడా ఆఫీసుల చుట్టూ తిరగకుండా అధికారులే గ్రామాల్లోకి వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వారికి భూమికి పూర్తి హక్కులు కల్పించడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ ప్రయత్నంలో చాలా వరకు ఎక్కువ భాగం బడుగు బలహీన వర్గాలకి మంచి మేలు జరుగుద్దని చెప్పి మేము అనుకుంటున్నాం. తప్పనిసరిగా జరుగుద్ది కూడా. ఇప్పుడు ఈ ఒకళ్ళకొకళ్ళకి గెట్ల పంచాయతీలు, తర్వాత రెవెన్యూలో ఇప్పుడు సర్వే నెంబర్లు ఒకళ్ళ నెంబరు ఒకళ్ళకి ఎక్కింది, స్వాధీనంలో ఒకళ్ళు ఉంటారు, సర్వే నెంబరు వేరే వాళ్ళది ఉంటుంది. అట్లా కాకుండా ఇట్లాంటి అన్నీ కూడా సవరణలు చేసి మంచిగా ఎవరికి వాళ్ళకి భూభారతి కార్డు ఇవ్వటానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ ప్రయత్నం వల్ల పేద ప్రజలకి మంచి జరుగుద్దని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినందుకు గవర్నమెంట్కి మా గ్రామం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రోజు కమలాపురం గ్రామంలో భూభారతి సదస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి భూ సమస్యలో ఉన్నటువంటి రైతులు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ వారి యొక్క దరఖాస్తులు అధికారులకు ఇవ్వడం జరిగింది. ఈ చట్టం కూడా మన రాష్ట్రంలో గతంలో ధరణి ఉండేది. ధరణిలో అనేక అవకతవకలు జరిగినాయి. ఇవన్నీ గమనించినటువంటి రైతులు చాలా చోట్ల ఆందోళనలు ఇవి చేయటం జరిగింది. ఈ ధరణి అనే దాన్ని తీసేసి వివిధ దేశాలు తిరిగి మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు ఇక్కడ ఒక భూభారతి అనే ఒక కొత్త చట్టాన్ని ఇక్కడికి తీసుకొని రావటం, ఆ చట్టం తీసుకొచ్చిన తర్వాత ట్రయల్గా ఈ రాష్ట్రంలో ఒక నాలుగైదు మండలాలను ఎంచుకొని దాని గురించి పరిశీలన చేసి రైతుల సమస్యలు పరిష్కరించాలని అని ఆలోచనతోని ట్రయల్గా ఒక నాలుగైదు మండలాలను ఎంచుకోవడం జరిగింది. అందులో మన ఖమ్మం జిల్లాకు సంబంధించి కూసుమంచి మండలాన్ని ఎంచుకోవటం, ఆ ఎంచుకున్న ఆ మండలంలో అందరికి సంబంధించినటువంటి భూ సమస్యలు చాలా ఈజీగా పరిష్కారం అయ్యే దిశగా ఈ యొక్క చట్టం ఉందని చెప్పి భావించి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో, అన్ని మండలాలలో ఈ యొక్క కార్యక్రమాలను పెట్టడం అనేది జరిగింది. దీని ద్వారా ప్రజలందరికీ కూడా మంచి, రైతులందరికీ కూడా మంచి మేలు జరిగిద్దని మేము భావిస్తున్నాం. అట్లా మేలు జరగాలని కూడా కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి రైతులకి, అధికారులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.